ఒకరోజు ఒక అడవిలో చీమ వేగంగా పరిగెత్తుతుంది. కొద్దిసేపటికే దానికి ఎలుక ఎదురొచ్చింది. చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని అడిగింది చీమను ఎలుక. అక్కడొక పెద్ద జంతువు ఉంది, అది నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని పరిగెడుతున్నాను అంది చీమ. అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను కూడా నీతో పాటే పరిగెత్తుతాను అని ఎలుక కూడా పరిగెత్తడం ప్రారంభించింది చీమతో పాటు. అవి రెండు పరిగెత్తుతుండగా వాటికి కుందేలు ఎదురొచ్చింది. ఎందుకలా పరిగెడుతున్నారు అని అంది కుందేలు. అక్కడొక పెద్ద జంతువు ఉంది, అది నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని పరిగెడుతున్నాను అంది చీమ. అవునవును అంది ఎలుక. వాటితో పాటు కుందేలు కూడా పరిగెత్తడం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళాక వాటికి ఒక నక్క ఎదురొచ్చింది. ఆ నక్క కూడా సేమ్ అదే ప్రశ్న అడిగితే చీమ అదే సమాధానం చెప్పింది నక్కతో కూడా. వాటితో పాటు నక్క కూడా పరిగెత్తడం ప్రారంభించింది. చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో, ఇంకా నా వల్ల కాదు, నేను ఇంకా పరిగెత్తలేను, ఇంతకీ ఆ జంతువు ఏమిటి అని అడిగింది. అదా, అది పెద్ద గండు చీమ, నా వైపే వస్తుంటే అది నన్ను ఏం చేస్తుందో అని నేను పరిగెత్తాను అంది చీమ. ఎలుక, కుందేలు, నక్కకు కోపం వచ్చి, గండు చీమ మమ్మల్ని తింటుందా, అనవసరంగా భయపెట్టావు అని కల్లెర్ర చేశాయి. నన్ను తింటుందని చెప్పాను, మిమ్మల్ని తింటుందని నేను అన్నానా అని అంది చీమ. నిజమే కదా అనుకున్నాయి ఎలుక, కుందేలు, నక్క. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం.
Sarvejanaa Sukhino Bhavantu.